జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలపైన ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి శాఖ, ఆంధ్ర యొక్క టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి కూడా ఒక రకంగా కరుడుగట్టిన విషయంతో తెలంగాణ రాష్ట్రాన్ని నీటి వాటాల్ని దోచుకుందామనే ప్రయత్నంలో ఆడ చెప్పుల కాళ్ళ కింద పనిచేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొందరు కోవట్లు. నిజానికి చెప్పాలంటే మిత్రులారా, ఈ ఆంధ్రులకు మంచిగా చెప్తే వినేటట్టు లేరు. నేను ప్రజల్ని ఉద్దేశించి చెప్తలేను, టీడీపీ పార్టీ వాళ్ళకు ఉద్దేశించి చెప్తున్నా. ఈ ఆంధ్రులకు మాటలతో చెప్తే వినేటట్టు లేరు. నిజానికి కూడా వాళ్ళు చేసిన ఇది రేవంత్ రెడ్డికి కూడా వర్తిస్తుంది, బరాబర్ చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారి యొక్క కోవటుగా పనిచేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. స్వయంగా తమ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి బ్రహ్మాండంగా ఆయన గురించి వివరించడం జరిగింది. ఈ యొక్క బనకచర్ల ఇష్యూ ఏంది, మనకు రావాల్సిన నీళ్ళ అసలు కథ ఎంత, మన గోదావరి కావచ్చు కృష్ణా బేసిన్ల పైన మనకు నీళ్లు ఎంత రావాలి, మన వాటా ఎంత రావాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనిరుద్ రెడ్డి మాట్లాడిన విషయాలు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే ఇక చూడండి మీరు ఒకసారి
మా ఉత్తమన్న లెటర్లు రాస్తున్నారు. ఉత్తమన్న లెటర్లు కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈరోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే.
వినండి.
ఆ కోవట్లకి మొత్తము నల్ల కనెక్షన్లు కట్ చేయండి, కరెంటు కనెక్షన్లు కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాట వినరు. కాబట్టి ఈ పని చేయండి, బంకచర్ల వారం రోజులు బంద్ అవుతుంది.
బా, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేనైనా ఇంత నిజాయితీగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే తనదైన తెలంగాణ బిడ్డ అని నిరూపించుకున్నాడు. ఇగో ఇలాంటి మళ్ళీ గెలిపించే ప్రయత్నం చేయాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొత్తంలో జల్లెడ పట్టి వెతికితే ఆణిముత్యంలాగా బయటికి వచ్చిండు అనిరుద్ రెడ్డి. ఆణిముత్యమే నేను చెప్తాను నేను, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు కోసం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీళ్లపైన జరుగుతున్న కుట్ర, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న తీరు, కొందరు మంత్రులు ఈరోజు తెలుగుదేశం పార్టీకి కోవట్లుగా పనిచేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఊడిగం చేయడానికి కొందరు ఉన్నారు. వాళ్ళు బనకచర్ల పైన ఒప్పుకోకుంటే వాళ్లకు నీళ్లు పోయే పరిస్థితి, వాళ్ళకు పోవాల్సిన నీళ్లు, వాళ్ళకు పోవాల్సిన కరెంట్లు, వాళ్ళకు అందాల్సిన సేవలన్నీ కట్ చేస్తే వాళ్ళే వచ్చి బనకచర్ల ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారికి అప్పగించే ప్రయత్నాలు చేస్తారనుకుంటూ ఈ యొక్క భాగోతాన్ని బ్రహ్మాండంగా బయటపెట్టాడు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. అసలు ఇలాంటి వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలి. ఇలాంటి మంచి మనిషి కాంగ్రెస్లో ఉండాల్సింది కాదు. కానీ బ్రహ్మాండంగా చెప్పాడు. ఏం చెప్పాడు ఒకసారి విందాం మళ్ళీ. రాష్ట్రంలో చంద్రబాబు కోవట్లు హైదరాబాద్లో దందాలు చేస్తున్నారు. ఈ ఆందోళనకు మంచిగా చెప్తే వినేటట్టు లేరు. బనకచర్లపై ఎమ్మెల్యే అనిరుద్ ఫైర్. ఏమన్నారంటే, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనుచరుల సంచలన వ్యాఖ్యలు చేశారు. మా ప్రభుత్వంలోనే చంద్రబాబు కోవట్లు ఉన్నారని ఆరోపించారు. బుధవారం మహబూబ్నగర్ జిల్లా బాలనగర్ మండలం మోతి గణపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు అనిరుధ్ రెడ్డి శంకుస్థాపన చేయడానికి అక్కడ సందర్శించారట. అయితే చంద్రబాబు కోవట్లు ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్డు కాంట్రాక్టర్లు హైదరాబాద్లో దందాలు చేస్తూ ప్రభుత్వ వ్యవస్థను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ నీళ్లు, విద్యుత్ అవసరం ఉన్న సమయంలో బనకచర్ల లాంటి విభజనోత్తర ప్రాజెక్టులను కట్టడము పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది తెలంగాణ ప్రజల హక్కులను కాలరాయడమే అని ఆయన బ్రహ్మాండంగా చెప్పాడు. ఇలాంటి వాళ్ళు ఆని ముత్యాలు, ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్లో ఉండొద్దు అసలు. ఇక హరీష్ రావు గారు నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పైన ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి వినుకునే ప్రయత్నం చేయండి.
మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మీడియా మిత్రుల ద్వారా చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాలు విసురుతున్నా, గోదావరి బనకచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం. పెట్టు అసెంబ్లీ పెట్టి నీ బట్టలు ఇప్పుతాం, మాట్లాడతాం గట్టిగా. నీళ్ళేందో పాలేందో తేలుతాం పా అసెంబ్లీ సాక్షిగా, రాష్ట్ర ప్రజల సాక్షిగా, శాసనసభ సాక్షిగా. ఎవరు అబద్ధాలు మాట్లాడుతుండ్రో ఎవరు నిజాలు మాట్లాడుతారో మాట్లాడదాం పా అసెంబ్లీలో. మైక్ కట్ చేయకు, ఆడ మైక్ కట్ చేస్తాడు మళ్ళీ. కెమెరా కెమెరా వాళ్ళ సైడ్ పెడతాడు, మా మాణిక్యరావు సార్ మంచిగా చేస్తుండు.
చూశారు కదా ఆయన మాట్లాడింది. చంద్రశేఖరరావు గారు రండి మాట్లాడదాం రండి, నీకు వెనక తెలియదు ముందు తెలియదా? నీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దాని స్పెల్లింగ్ రాదు, పీపీటీ అంటే కూడా ఏందో నీకు తెలియదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకే చెప్తున్నా, మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద కూర్చొని బనకచర్ల పైన మీరు మాట్లాడతారా? రెండు వేల పదిహేను పదహారులో మీరు ఓటుకు నోటు కేసులో నిందితులుగా, దొంగలుగా, దోసుకున్న దొంగలుగా, పడాబడ్డ దొంగలుగా ఆ రోజు మీరు అడ్డంగా దొరికినందుకు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు మీ బట్టలు ఉడదీసి ఉరికిచ్చే ప్రయత్నం చేసిండు. ఎక్కడి నుంచి? తెలంగాణ రాష్ట్రం నుంచి పొలిమేరలు దాటేదాకా ఉరికిచ్చే ప్రయత్నం చేశారు. మరి అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నన్ను పట్టుకొని జైలు వేస్తారనే భయంతో దాక్కున్న వ్యవహారంలో దాక్కున్న వ్యవహారంలో బనకచర్ల పైన కేసీఆర్ గారు ఎట్లా సంతకం చేస్తారు? ఈ పిచ్చి పిచ్చి చదువు సంధ్యాలని ముచ్చట్లు ఎందుకు మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? నీకు చేతన కాకపోతే, ఏం ఆంధ్రప్రదేశ్ మీద ఏం పీకుడు కూడా చేతన కాకపోతే ఉండకు, దిగిపో, రాజకీయ సన్యాసం చేసుకో. అంతేగాని తెలంగాణకు రావాల్సిన నీటి వాటలపైన ఎందుకు నువ్వు కొట్లాడాల్సింది పోయి సర్దిపుచ్చుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళు మొక్కుతూ నేను మంచిగానే మాట్లాడినా, బనకచర్ల గురించి ఇట్లనే మాట్లాడాలన్నా అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు, సిగ్గు శరం కూడా లేకుండా. అయితే వినండి ఒకసారి. నాడు బ్యాగ్మ్యాన్, నేడు బొంకు. అప్పుడు బాబు కోసం, ఇప్పుడు బనకచర్ల కోసం. చంద్రబాబు కోసమే రేవంత్ పని. రేవంత్ బనకచర్లపై ఇచ్చిన పీపీటీ అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రభుత్వం తయారు చేసిందా? అమరావతి నుండి బాబు పంపిండా? రేవంత్ బాబు మధ్య చీకటి ఒప్పందం. బనకచర్ల గురించి బయట పెట్టిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ దెబ్బకు రేవంత్కు జ్ఞానోదయం. రేవంత్ హృదయం అంతా బీజేపీలోనే. కిషన్ రెడ్డి రేవంత్ మధ్య లవ్ ఏంది? బా ఇది భలే ఉందబ్బా కిందది. కిషన్ రెడ్డి రేవంత్ మధ్య లవ్ ఏంది? యాక్చువల్గా ఇంకొన్ని కూడా కలిపితే బాగుండు హరీష్ రావు గారు. ఎవరంటే కిషన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ వీళ్ళ ఇద్దరితోటి రేవంత్ రెడ్డికి లవ్ మ్యాటర్ ఏందని పెట్టాల్సింది బ్రహ్మాండంగా ఉండు. బనకచర్ల రాష్ట్రానికి మరణ శాసనం, కృష్ణా జలాలను తరలించే కుట్ర, బనకచర్లపై చర్చ, బీఆర్ఎస్ సిద్ధం, రేవంత్ రెడ్డి సిద్ధమా, మాజీ మంత్రి హరీష్ రావు. దమ్ముంటే ఇప్పుడు హరీష్ రావు గారు ఒక గట్టి సవాల్ ఇస్తున్నాడు. ఎట్లాంటి సవాల్ అంటే, దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు మీరు నిజంగా నాయకులైతే అసెంబ్లీ పెట్టండి, నా మైక్ ఎట్టి పరిస్థితుల మీరు కట్ చేయొద్దనుకుంటూ ఆయన చెప్పారు. అట్లా చెప్తే కూర్చొని మాట్లాడుకుందాం, నీ తెలివికి నీ కథకి కూర్చుందాం రా అనుకుంటూ ఆయన మాట్లాడారు. కానీ రేవంత్ రెడ్డికి చదువు లేదు, సంధ్య లేదు, ఆయన మాట్లాడు అది రాదు. ఇక మనకు కృష్ణా జలాల గురించి మాట్లాడుకోవాలి మిత్రులారా. మనం కృష్ణా జలాలు, కృష్ణా గోదావరి మనకు రావాల్సిన నీటి జలాల అసలు వాటాని ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు తెలంగాణకు రావాల్సిన నీటి వాటాల గురించి ఆయన ఎట్లా కొట్లాడిండు, ఎన్ని టీఎంసీల గురించి మాట్లాడిండు, మనకు కృష్ణా గోదావరి పైన రావాల్సిన నీటి సామర్థ్యం ఎంత, దానిపైన రేవంత్ రెడ్డి ఎట్లా కొట్లాడిండు, చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళు మొక్కి ఒప్పించాడా లేకుంటే బూట్లు పాలు చేసి ఒప్పించాడా అనేది అది కూడా చూద్దాం. చూడండి ఒకసారి, కృష్ణా గోదావరి నీటి జలాల్లో తెలంగాణ వాటాపై ఆధారాలతో కూడిన ఈ యొక్క విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కేసీఆర్ ప్రభుత్వం స్టాండ్ తీసుకుంది దేనిపైన, ఈ యొక్క కృష్ణా పైన కేసీఆర్ గారి స్టాండ్ చూసుకుంటే ఈ కృష్ణా గోదావరి పైన మనకు రావాల్సిన వాటా దీనిపైన కేసీఆర్ గారు ఎంత కొట్లాడినాయో మిత్రులారా అంటే, కేసీఆర్ పరంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన కృష్ణా జలాల నుంచి రావాల్సింది కేసీఆర్ గారు గతంలో కొట్లాడింది ఏడు వందల అరవై మూడు టీఎంసీలు మిత్రులారా. కానీ గోదావరి నుంచి వచ్చే వాటా రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది. ఇది కేసీఆర్ గారు మనకు రావాల్సిన వాటాల పైన కొట్లాడింది కృష్ణా పైన, గోదావరి జలాల పైన. దీన్ని రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా స్టాండ్ తీసుకున్నారో తెలుసా? ఈ రేవంత్ రెడ్డి అనే మనిషి ఎట్లా స్టాండ్ తీసుకున్నాడంటే, మనకు రావాల్సింది ఐదు వందల టీఎంసీలు మాత్రమే, ఎక్కువ అడగకండి, మా చంద్రబాబు నాయుడు గారు ఫీల్ అవుతారని అక్కడ. మళ్ళీ అదేవిధంగా ఈ గోదావరి పైన అంటే ఈయనకినే బొంకడాలు మోగుతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసుకుంటూ. ఇది వెయ్యి టీఎంసీలు మిత్రులారా, వెయ్యి టీఎంసీలు. కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్సు ఈ టీఎంసీల యొక్క రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ మీద దాసోహం చేయడానికి ఇగో ఈ ప్రయత్నాలు రెండు, ఈ ప్రయత్నాలు ఈ నీళ్లు మాత్రమే మనకు రావాలి. కానీ కేసీఆర్ గారు అనే ముచ్చట్ని బంధు పెట్టి కేసీఆర్ గారు మాత్రమే అది ఏంది ఈ యొక్క బనకచర్ల, ఇది ఒక బాగా ఫేమస్ అయింది బనకచర్ల. చూశారు కదా, ఇక్కడ ఏడు వందల అరవై అరవై మూడు టీఎంసీలు కృష్ణా జిల్లా నుంచి మనకు రావాల్సింది, అది కేసీఆర్ గారు గతంలో చెప్తే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏమో ఐదు వందల టీఎంసీలు రావాలంటున్నాడు. గోదావరి నుంచి రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు మనకు రావాలి, కానీ ఇక్కడ వెయ్యి టీఎంసీలే అంటే చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. రేవంత్ రెడ్డి యొక్క అసలు కథను చూసారా మీరు? ఈ మిగతా నీళ్ళ సామర్థ్యం మొత్తం చంద్రబాబు నాయుడు గారు, ఈ సిబిఎన్ మనిషి అనే వ్యక్తి దీన్ని ఎత్తుకునే ప్రయత్నం దేని ద్వారా? రేవంత్ రెడ్డి ప్రయత్నం ద్వారా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే దాంట్లో స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష, కేసీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ ప్రయోజనాలు, ఇది మీరు ఒకటి గుర్తుంచుకోవాలి. నిజానికి తెలంగాణ రాష్ట్రానికి జరగాల్సిన న్యాయం పైన ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం మేలుకోవాలి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. బనకచర్ల పైన జరుగుతున్న మన తెలంగాణ రాష్ట్ర గోదావరి కృష్ణ రావాల్సిన మనకు వాటలపైన, బనకచర్లకు పోవాల్సిన వాటలపైన కూడా దయచేసి ప్రతి ఒక్క తెలంగాణ సమాజ పౌరునికి అర్థమయ్యేలా మీరు ఒక్కరు వీడియో చూసిన పది మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ నీళ్లు మనకు రాకపోతే మనం ఒక్కరి కింద చేజాచుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి పర్మిషన్ ఇవ్వలేదు. ఒకవేళ ఇయ్యదలిస్తే కాళేశ్వరం నీళ్లు మనకు రావు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ నీళ్లు మనకు రావు. మనం కాలువలు నమ్ముకొని పండించే పంటల రైతులు బ్రతుకుల రోడ్ల పాలవుతుంది. దానిపైన రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన కుట్రను పన్నుకొని తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం కావడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ యొక్క బనకచర్లకు అప్రూవల్ ఇస్తూ ఉన్నాడు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ బనకచర్ల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత ఏపీ నుంచి ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు ఏవన్ ముద్దాయిలు ఢిల్లీలో కలుసుకున్నారు. కలుసుకొని నాకు ఈ నీళ్ళు వచ్చేటట్టు ఎట్లాగైనా ప్రయత్నం చేయ రేవంత్ రెడ్డి అని, అయ్యా అయ్యా నీ బాంచన్ నీ కాలు మోక్తా, నీకు నీళ్లు వచ్చే ప్రయత్నం మొత్తం చేస్తా అనుకుంటూ మనకు రావాల్సిన నీళ్ళ వాటాని పక్కన మళ్ళేసి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి ఎంత సరిపోతుందో అంత నీటి నివేదికను వేసి అన్ని టీఎంసీల నీళ్లు వాళ్ళకి పోవాలి, గిన్ని నీళ్లు మనకు ఉండాలి. దీంట్లో మొత్తం ఇప్పుడు ఈయనకు చాతన్ కావడం లేదు. ఈయనకు ఏ పని చేసినా ఇప్పుడు ఒక జులై సినిమాలో ఉంటుంది, ఒక దొంగ ఏం పని చేసినా అప్పటికప్పుడు దొరకడము బాగా అలవాటు. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ దొంగ పని చేద్దామన్నా కూడా టక్కున దొరికిపోతా ఉన్నాడు. టక్కున ఏం పని చేద్దామన్నా, అటు భూ కబ్జాలు చేసినా, ఫార్మాసిటీలో ల్యాండ్ దోసుకున్నా, హెచ్సియు ల్యాండ్స్ పరంగానా ఏందైనా టక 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 దొరికిపోతాడు. ఇక్కడ బనకచర్ల విషయం కూడా అది అంతే. ఇప్పుడు ఈయనకు దొంగ లెక్క దొరికిపోయిండు. ఏం చెప్పాలో మొహం సాలక బీఆర్ఎస్ పార్టీకి సమాధానం చెప్పుకోలేక రా కూసుందాం రా అంటాడు. ఆడికి పోతే ఈయన మైకులు కట్ చేసాడు. ఇప్పుడు దొంగ లెక్క దొరికిపోయిండు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నీ మనకు చేత కానప్పుడు ఏం చేస్తాం, పక్కన మీద దోషేస్తాం. అట్లాగే ఇది రేవంత్ రెడ్డి కథ గిట్లనే జరుగుతూ ఉంది. బనకచర్ల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పైన రేవంత్ రెడ్డి గారికి విశ్లేషించడం చేతగాక, దానిపైన అవగాహన లేక, అర్థం పర్థం లేకుండా ఇక నీటిపారుదల శాఖ మంత్రి గురించి చెప్పుకోద్ది. ఇక అసలు ఆ రోజు ఆయన ఇంట్లో దాకా నీళ్ళు ఎంత రూపాయలకు దొరుకుతుందో కూడా తెలియదు, ఆ క్యాన్ల ఎన్ని లీటర్లు పడుతుందో కూడా తెలియదు. ఆయనకు టీఎంసీ లెక్కలేం తెలుస్తాయి, టీఎంసీ లెక్కలేం తెలుస్తాయి, గయ్యని తెలియదు కదా. కానీ చూద్దాం ఈ తీరుగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొహం ఏడబెట్టుకోవాలన్నట్టుగా అయిపోయింది వ్యవహారం. దొంగ చేష్టలు, దొంగతనాలు అన్ని బట్ట బయలైనాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎట్టి పరిస్థితుల న్యాయం జరిగేటట్టుగానే కేసీఆర్ గారు కొట్లాడిన ఆనాటి కాలం తట్టే దొరికింది. వీళ్ళు బనకచర్ల విషయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టడము, ఢిల్లీకి ఉరికి నరేంద్ర మోడీ కాలు మొక్కడము, గీయన్ని కుదరలే. కానీ కేసీఆర్ గారు జస్ట్ ఫామ్ హౌస్లో కూర్చొనే, హరీష్ రావు గారు జస్ట్ ప్రెస్ మీట్లో కూర్చొనే, దెబ్బకు బనకచర్ల యొక్క పర్మిషన్లు మొత్తం బంద్ పెట్టించిల్లు. గది సింహం యొక్క లక్షణము. నిజానికి తెలంగాణని కాపాడే విషయంలో ఇక బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది తప్ప బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పనిచేయట్లా. కాళేశ్వరం నీళ్లపైన కానీ మనకు రావాల్సిన నీటి వాటాలపైన కానీ ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు రావట్లా, వీళ్ళు రావట్లా, వీళ్ళు కొట్లాట్లేదు. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని మాటలతోటి వీళ్ళు ఫోకస్, ఇటు చంద్రబాబు నాయుడు మనకు రావాల్సిన నీటి వాటాలపైన అటు దోసుకోవడంలో ఆయన ఫోకస్. ఈ వ్యవహారం జరుగుతూ ఉంది. నిజానికి ఈ ఆంధ్రులకు మంచిగా చెప్తే వినరు. నిజానికి ఈ రాష్ట్రంలో కొందరిని పారదూరాలు, ఒకటి బీజేపీ పార్టీని, ఒకటి కాంగ్రెస్ పార్టీని, రెండోది చంద్రబాబు నాయుడు పార్టీని సర్వం రోడ్ల మీద చెత్త ఊడ్చినట్టు వీళ్ళను ఊడ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దయచేసి ఈ వీడియోని పది మందికి షేర్ చేసి నిజ నిజాన్ని ఒక్కరికైనా ఈ మ్యాటర్ తెలిసిన పది మందితో చర్చించుకొని చైతన్యవంతమైన మన తెలంగాణ యొక్క హక్కుల్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. దయచేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అందరికీ జై తెలంగాణ.